ప్రపంచంలో పాముకాటు మరణాలు భారత్లోనే ఎక్కువ. అయితే ఇదంతా అవగాహనలేమి కారణంగానే జరుగుతున్నాయని అంటోంది తూర్పు కనుమల సొసైటీ సంస్థ. యువత, అటవీ శాఖ అధికారుల భాగస్వామ్యంతో ప్రజలకు అవగాహన కల్పించే ప్రయత్నాలు చేస్తోంది ఆ సంస్థ. అలాగే అరుదైన సరీసృప జాతులను సంరక్షించడానికి చర్యలు చేపడుతోంది. మరి ఆ సంస్థ చేసే ప్రయత్నాలు ఎలా సాగుతున్నాయి, ఏ విధంగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారో వాళ్ళ మాటల్లోనే విందాం.
ఆంధ్రప్రదేశ్లో చాలా భాగం, అంటే ప్రత్యేకించి ఉత్తరాంధ్ర ప్రాంతం మొత్తం తూర్పు కనుమలంతా విస్తరించి ఉంటాయి. ఇక్కడ ఉండే వన్యప్రాణులు జీవ వైవిధ్యానికి ఒక ప్రతీకగా ఉంటాయి. ఈ జీవ వైవిధ్యం మానవుని అలాగే వన్యప్రాణులతోటి రెండిటితోటి ముడిపడిన అంశం. ఇందులో ప్రధానంగా మనకి సర్వసాధారణంగా అది పట్టణ ప్రాంతమైనా, గ్రామీణ ప్రాంతమైనా, గిరిజన ప్రాంతమైనా సాధారణంగా కనిపించేది పాములు. ఈ పాములకు సంబంధించి అరుదైన జాతుల్ని సంరక్షించడం అనేది ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని తూర్పు కనుమల వన్యప్రాణి సంరక్షణ సంస్థ పనిచేస్తుంది. దీనికి సంబంధించిన అంశాలన్నీ ఈ సంస్థ ఫౌండరు, అలాగే ప్రస్తుతం దాన్ని అటవీ శాఖతో అనుసంధానం చేసుకుని కార్యక్రమాలు నిర్వర్తిస్తున్న మూర్తి గారు ప్రస్తుతం ఉంటుంది. మూర్తి గారు, మీ టీం గురించి చెప్పండి, మీ కార్యక్రమం.
మాది తూర్పు కనుమల వన్యప్రాణి సంరక్షణ సంస్థ. ఎక్కడైతే ఈ కొండ ప్రాంతాల్లోని, ఈ అటవీ ప్రాంతాల్లో ఉన్న అరుదైన జంతు జాతుల్ని కాపాడాలన్న ఒక విజన్తోని స్టార్ట్ చేసామండి. అయితే అరుదైన జంతువుల్లో చాలా నెగ్లెక్ట్ చేసే జంతువులు మీకు స్నేక్స్ ఉంటాయి. పాములు నెంబర్ 1 అనమాట. చాలామంది మూఢనమ్మకాలు ఉంటాయి పాముల మీద. అదేవిధంగా వాటి సంరక్షణకి చాలా తక్కువగా చర్యలు ఉన్నాయి మనం చూస్తే. సో అందుకు మేము పాముల మీద మెయిన్ ఫోకస్ పెట్టామండి. స్నేక్స్, అదేవిధంగా వేరే స్పీషీస్ ఉంటాయి, ప్యాంగలిన్స్ అని చెప్పి ఆలుగ అంటాం, అది చాలా అంతరించిపోతుంది. చిన్న చిన్న పిల్లి జాతులు ఉంటాయి, ఆటర్స్ అని చెప్పి నీటి కుక్కలు అంటారు, అవి ఉన్నాయి. అదే నక్షత్ర తాబేలు, ఇలాంటి రెప్టైల్స్ అంటారండి. వీటి మీద మనకి సంరక్షణ చేసే కార్యక్రమాలు అంతగా లేవు, తూర్పు కనుమల్లో చాలా తక్కువ ఉన్నాయి. అందుకని వీటిని సంరక్షించాలని ఈ సంస్థ స్థాపించడం జరిగింది. 2016 ఆ టైంలోనే మేము ఇక్కడ ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో గిరినాగులు అని ప్రపంచంలోనే అతి పొడవైన సర్పాలు గిరినాగులు, వీటిని సంరక్షించాలి, ఇవి చాలా అరుదైనవి కూడా అన్న ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేసామండి. ఈ ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశం గిరినాగుల్ని సంరక్షించడం, ఈ మొత్తం ఏరియాలో ఉన్న జీవ వైవిధ్యాన్ని కూడా కాపాడుకోవడం.
పాము కనబడగానే చంపేయడం జరుగుతుంది. ఇది చంపేయకుండా వాళ్ళలో మీరు ఎటువంటి అవగాహన కల్పిస్తారు?
ఇది ఒక్క విషయం అండి. మేము ఫస్ట్ విలేజెస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి చెప్పేది ఏంటంటే, పాము కాటు హానికరం కాదు, అన్ని సందర్భాల్లో పాము కరిస్తే చనిపోతారు అన్నది ఒక అపోహ, నిజం కాదు. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచం మొత్తం మీద 3000 పైగా పాము జాతులు ఉన్నాయి. భారతదేశంలో 300 పైగా ఉన్నాయి.
వాటిలో విషం లేనివి అంటే విషరహిత సర్పాలే 80% ఉంటాయండి. 75 to 80% విషం లేని పాములు, అంటే పుట్టుక నుంచి వాటికి కూరలు ఉండవు, విషం ఉండదు. విషపూరిత సర్పాల్లో కూడా చాలా కామన్గా 4 కనిపిస్తాయండి. నాగుపాము, కట్లపాము, రక్త పింజర, చిన్న పింజర. ఇవే చాలా డేంజరస్. మేము విలేజెస్కి వెళ్ళినప్పుడు వారికి ఎప్పుడైనా పాము కనిపిస్తే ఫస్ట్ మనం చంపేయడానికి వెళ్తాం. అదే మనం చేసే పెద్ద తప్పు. ఆత్మరక్షణ కోసం ఆ పాము మళ్ళీ మనల్ని కరవటానికి ప్రయత్నిస్తుంది. సో మేము ఏం చేస్తామంటే వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి, పిక్చర్స్ చూపించి, ఫిల్మ్స్ చూపించి, విషపూరితమైనవి ఏంటి, ఈ 4 విషపూరితమైన పాముల్ని గుర్తుపెడితే వాళ్ళకి మిగతా స్నేక్స్తో అసలు ప్రమాదం ఉండదు, ముప్పు ఉండదు. విషపూరిత పాములతో కూడా వాళ్ళు పామును చూడగానే దాని నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. మాలాంటి వాళ్ళకి కాల్ చేస్తే మేము వచ్చి రెస్క్యూ చేస్తాం. దాన్ని చంపటానికి వెళ్ళినప్పుడే మనకి యాక్సిడెంట్స్ జరుగుతాయి, ప్రమాదం అవుతుంది, పాము కాట్లు జరగడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు సాధారణంగా అంటే కాలిబాటలో వెళ్ళినప్పుడు కానీ, పొలాల్లో పనిచేసుకుంటున్నప్పుడు కానీ వాళ్ళకి పాము కాటు సంభవిస్తుంది. ఆ సంభవించిన తర్వాత వాళ్ళు చాలా ప్యానిక్, అది విషపూరితమా కాదా అన్నది రెండోది. ఖచ్చితంగా వాళ్ళు భయాందోళనకు లోనై ఆ భయంతో ప్రాణాలు విడిచిపెట్టిన సందర్భాలు చాలా ఉంటాయి. అటువంటి వాటి మీద మీరు ఏ రకంగా అవగాహన కలుగుతారు?
పాములకి చెవులు ఉండవు, ఎయిర్ బోర్న్ అంటారు. అంటే శబ్దాలు అవి గాలిలోంచి వస్తే వాటికి వినబడదు, భూమి ద్వారా అవి గ్రహిస్తాయి. సో మనం ఎప్పుడైతే గట్టిగా కొట్టుకుంటూ వెళ్తాం ఒక కర్రతోని, ఏమైనా పాములు పరిసర ప్రాంతాల్లో ఉన్నా దూరంగా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కరిస్తే ఏం చేయాలి? పాము కాటు అన్నది చాలా చాలా పెద్ద కాన్ఫ్లిక్ట్, అది ఇష్యూ అండి. కొన్ని వేల మంది చనిపోతున్నారు, 50 నుంచి 60 వేల మంది ఎవ్రీ ఇయర్ ఇండియా మొత్తం చనిపోతున్నారు. యాంటీ వెనమ్ అని మనకు ఒక మందు ఉంటుందండి, అది డాక్టర్స్ మనల్ని టెస్ట్ చేసి ఇస్తారు యాంటీ వెనమ్. ఆ ఇంజెక్షన్ మనంతట మనం వేసుకోకూడదు, అది ఉంచుకోవడం మంచిదే కానీ మనం వాడకూడదు, అది డాక్టర్స్ వేయాలి. ఆ యాంటీ వెనమ్ ఒక్కటే విరుగుడు మందు. విషం ఉన్న పాము కరిస్తే అది ఒక్కటే విరుగుడు మందు. అనవసరంగా సమయం వృధా చేసి అనవసరంగా భయాందోళనకు గురై చనిపోయిన కేసులే ఎక్కువ అండి. హాస్పిటల్కి టైంకి వెళ్తే మనకి చాలా ఛాన్స్ ఉంటుంది బతకడానికి.
ఇప్పుడు మీ దాంట్లో యువతకి ఏ రకంగా మీరు ఇందులో పనిచేయాలనేసి మీరు వాళ్ళకి చెప్తున్నారు?
యువత కంటే మేము ఎక్కువగా ప్రోగ్రామ్స్ చేసినప్పుడు రూరల్ ఏరియాస్లోని, అదే స్కూల్స్లోని, కాలేజెస్లోని ఇంట్రెస్ట్ ఉంటుందండి. వాళ్ళే మాకు రీచ్ అవుతారు. మాకు స్నేక్స్ మీద నేర్చుకోవాలని ఉంది, మీతో వాలంటీర్స్ కింద చేస్తాము, మీతో పాటు మేము మూవ్ అవుతాం, తిప్పండి మాకు అని చెప్పి అలాగా వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు మేము ఏం చేస్తామంటే మాకు ఉన్న ట్రైన్డ్ స్నేక్ రెస్క్యూవర్స్కి అటాచ్ చేస్తాం వాళ్ళని. వాళ్ళతో తిరుగుతూ వాళ్ళు నేర్చుకుంటారు ఆ వర్క్ ఏం చేస్తున్నాం. ఓన్లీ స్నేక్స్ అనే కాదు, మనం చేస్తున్న రీసెర్చ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, camera trapping, distribution survey work, ఇలాంటివన్నీ కూడా నేర్చుకుంటారు.
వర్క్ ఇక్కడ నేర్చుకుంటున్నాం, అదే ఎలా పెర్ఫామ్ చేస్తున్నాం?
నా పేరు కావ్య, నేను డిగ్రీ చదువుతున్నాను. నేను మోస్ట్లీ ఎడ్యుకేషనల్ ప్రోగ్రామ్స్లో పాల్గొంటాను. అవి చాలా విధంగా హెల్ప్ అవుతూ ఉంటాయి. ఎవరికైనా ఏమైనా అవసరం ఉన్నా, ఎవరికైనా స్నేక్ బైట్ అయితే ఏం చేయాలి. ప్లస్ నేను ఫైన్ ఆర్ట్స్ చదువుతున్నాను, దానికి చాలా రిలేట్ అవుతుంది పాములు. ఇంకా అలాగనే కాదు, ప్యాంగోలిన్స్ అలాంటి సార్ చేస్తున్న ప్రాజెక్ట్స్ అన్నీ చాలా రిలేట్ అవుతాయి.
నా పేరు షబానా అండి. నేను బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయింది. నేను లాస్ట్ 1.5 ఇయర్ నుంచి ఈస్టర్న్ ఘాట్స్లో సార్తో వర్క్ చేస్తున్నాను. నేను వాలంటీర్ కింద ఉంటాను సార్కి. I mean ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి అక్కడ పీపీటీ ప్రజెంటేషన్స్ అలా ఇస్తూ ఉంటాం.
నా పేరు మధు. నేను లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఈస్టర్న్ ఘాట్స్ వైల్డ్ లైఫ్ సొసైటీలో వర్క్ చేస్తున్నా. మేము వర్క్ చేయడం కంటే ఇక్కడ నేర్చుకుంటుంది ఎక్కువ. ప్రతి వర్క్లో మాకున్న ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్క ఛాలెంజింగ్గా ఉంటుంది. ప్రతి స్టెప్ కూడా మాకు లెర్నింగ్లో ఉంటుంది. అండ్ మమ్మల్ని చూసి మా ఫ్రెండ్స్ కూడా ఇన్స్పైర్ అయ్యి మాతో పాటు వస్తూ ఉంటారు. దానికి మా ఎన్జిఓ చాలా సపోర్ట్ చేస్తుంటుంది వాళ్ళకి కూడా.
యువతకి ఇందులో పార్టిసిపేట్ చేయాలని మీరు ఏ రకంగా పిలుపునిస్తున్నారు?
అది ఇప్పుడు యువతలో ఈ మెయిన్ వాల్యూ చేసే గుణం ఉండాలి సార్. ఎందుకంటే మనకి మన జీవ వైవిధ్యం కాపాడుకోవడం ఎంత ఇంపార్టెంటో మనకు తెలుస్తున్నాయి. ఈ గ్లోబల్ వార్మింగ్ అని, కోవిడ్ అని చెప్పి ఇవన్నీ ఏంటంటే ఇకలాజికల్ ఇంబ్యాలెన్స్, విపరీతంగా వేడి పెరిగిపోవడం. సో యువతకి ఇది ఒక ప్రయారిటీ కింద అవ్వాలండి. యువతకి రిక్వెస్ట్ ఏంటంటే పర్యావరణాన్ని, వన్యప్రాణుల యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని వాటిని కాపాడడం ఒక అరుదైన అవకాశంగా భావించాలి. మా సొసైటీ ఎప్పుడు ఇప్పుడు తూర్పు కనుమల్లో మేము చాలా వర్క్ చేస్తున్నాం కాబట్టి మాలాంటి సొసైటీ ఎప్పుడు యువతకి మోస్ట్ welcome. మీరు ఎప్పుడు వచ్చినా సరే మాతో వర్క్ చేయొచ్చు. So I welcome all the young people to please participate and make this program a grand success. Thank you.
ఇది తూర్పు కనుమల నుంచి యువతకి ఇస్తున్న పిలుపు. ఎందుకంటే ఖచ్చితంగా ఈ వన్యప్రాణులు కానీ లేదంటే అంతరించిపోతున్న జాతులను, ప్రధానంగా పాముల్ని రక్షించడం, వాటి సర్పజాతి అంతరించిపోకుండా కాపాడుకోవడంలోని ఖచ్చితంగా యువత పాత్ర ఉండాలనేసేమో తూర్పు కనుమల సొసైటీ వాంఛిస్తుంది. సి శ్రీనివాసరావు, కూర్మరాజు, ETV news, Anakapalli జిల్లా.